యోహాను సువార్త 15వ అధ్యాయము. యేసు ప్రభు తానే తన నోటి మాటతో చెప్తారు, ఇంకా మిమ్మల్ని దాసులని పిలవను కానీ ఏమని పిలుస్తున్నాడు? అందరు చెప్పండి గట్టిగా, యేసయ్య మీ స్నేహితుడా అని అడగండి పక్కన ఉన్న వాళ్ళని. స్నేహితుడా? ఏమో దేవునికే తెలుసు. కానీ యేసు ప్రభు మన స్నేహితుడు ఉండాలని ఆశపడుతున్నాడు. కానీ ఎప్పుడు మనం ఈ మాట నుండి స్టార్ట్ చేస్తాం? ఏ మాట నుండి? ఇంకా నేను మిమ్మల్ని దాసులను పిలవను కానీ స్నేహితులని పిలుస్తాను. బట్ వెయిట్, గో బ్యాక్, పైనుండి రా. ఎప్పుడు ఆ మాట అన్నాడో గ్రహించుకోవాలి. ఆ మాట అంటానికి ముందు అంటాడు, నిజమైన ద్రాక్షావల్లిని నేను. వేరులు ఎవరంట? తండ్రి. తండ్రిలో నుండి కుమారుడు, కుమారుల్లో నుండి మనమంట. మనం ఏం చేయాలంట? ఫలించాలంట. ఫలించాలి. కానీ అదే సమయంలో ఇది చూసినప్పుడు సో బ్యూటిఫుల్లీ డన్. ఇదిగో నువ్వు ఫలించాలి, నువ్వు నా యందు ఫలించాలి. దేవుడు ఏదో నీ అంతటా నువ్వు ఫలించి ఆయన దగ్గరకు వస్తే ఆయన అంగీకరిస్తాను అంటలేదు. నువ్వు అంతటా నువ్వు ఫలించలేవు ఆయనకు తెలుసు. నువ్వు అంతటా నువ్వు బాగుపడలేవు ఆయనకు తెలుసు. నీ అంతటా నువ్వు సాధించలేవు ఆయనకు తెలుసు. నీ బలహీనతలు తెలుసు, నీ బ్రతుకేంటో తెలుసు, దేవుడు లేకపోతే నువ్వేంటో తెలుసు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా యందుండి నా యందు నిలిచి. బైబిల్ ఒక మాట అంటుంది, draw closer to me, I will draw closer to you. ఏంటి ఆ మాటకు అర్థం? నువ్వు నా దగ్గరికి రా, నేను నీ దగ్గరకు వస్తా. ఈరోజు చాలామంది అంటాం, దేవా నువ్వే నా దగ్గరికి రా, నేనే కావాలంటే ఉండిపోతా. దేవుడు అలా కాదు, నువ్వు నా దగ్గరికి రా, నేను నీ దగ్గరకు వస్తా. ఆయన వెతికి వచ్చేవారు, ఆయన వెతికిన వారు ఆయన కనుగొంటారని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఎంత మాత్రమో దేవుడు త్రోసివేయడు. దేవుని వాక్యం చూసినప్పుడు దేవుడు మన జీవితంలో ఏది చేసినా మనల్ని మలచి తొక్కి నలిపి రూపించి పెడతాడంట, అప్పుడు నింపుతాడంట. అందుకని కుమ్మరవాణి దగ్గరికి వెళ్ళి చూడయ్యా అంటాడు. ఎట్లా మట్టిని, ఎప్పుడన్నా కుమ్మరవాడి దగ్గరికి వెళ్ళారా? ఈరోజు పాటరీ అంటే పిల్లలకి నేర్పిస్తారు నర్సరీలో. ఏం చేస్తారు? మట్టిని తీసి నీళ్ళేసి గుద్దు గుద్దు, నలుపు నలుపు నలుపు, అది మొత్తం సిద్ధమైన తర్వాత దాన్ని వీలు మీద వేసి గుండ్రంగా తిప్పు. ఏమవుతుందిరా బ్రతుకు, ఎక్కడ పోతున్నానరా, ఏంట్రా జీవితం, ఇంక అయిపోయిందేమో జీవితం, అట్లే ఉంటుంది. దాని మీద స్పిన్నింగ్. కొంతమంది జీవితాలకు అర్థం కావట్లేదు. నేను దేవుని నమ్ముకున్నా, దేవుని చేతుల్లో ఉన్నా, దేవుని చేతుల్లో ఉన్నా, దేవుని చేతుల్లో ఉన్నా, ఏమవుతుంది?
బట్ then ఆ స్పిన్నింగ్ ప్రాసెస్లో అనుకుంటాడు, ఆల్రెడీ తిరుగుతున్నావు, ఆల్రెడీ అర్థం కావట్లా, మధ్యలో నొక్కుతున్నాడు, ఇటు తిప్పు ఇటు తిప్పు, ఇటు లేపు అటు లేపు. కానీ చివరికి అయినప్పటికీ అర్థమవుతుంది ఆ పాత్ర ఎందుకో. కొన్ని ఘనమైన పాత్రలంట, కొన్ని వాడే పాత్రలంట, ఇంకో మాటలో చెప్పాలంటే కొన్ని షో పీసులంట, కొన్ని వాడబడే పీసులంట. మీరు ఏ పీస్ కొండాలని ఆశపడుతున్నారు? కొంతమంది కొట్టి షో పీస్, నాకేమొద్దు, నన్ను చూసి గాడ్ బ్లెస్ you అని చెప్తే అయిపోయింది. వాడబడే పాత్రలు కొనడానికి ఆశపడండి, వాడబడే పాత్రలు కొనడానికి ఆశపడండి. ఎలాంటి జీవితాలన్నా బాగు చేయగలిగిన దేవుడు, ఎటువంటి కుటుంబాలన్నా కట్టగలిగిన దేవుడు, నెవర్ ఫర్గెట్ అబౌట్ it. కానీ ఆయన స్నేహాన్ని ఎరిగి ఉన్నారంటే దేవునిలో నీవు నిలిచి ఉన్నారా చూసుకోవాలి. నాకు వేరుగుండి మీరు ఏమీ చేయలేరు. You see, ఒక చెట్టు ఫలించాలంటే వేర్లు ఉండాలండి. వేరు లేకుండా చెట్టు ఫలిస్తుందా? స్త్రీ అంతటా స్త్రీ గర్భవతి అవుతుందా? She needs a seed. పురుషుడు ఉండాలి. ఈ రోజుల్లో ఏదేదో చేస్తున్నారు, మొత్తానికి పురుషుడు స్త్రీ విత్తనాన్ని తెస్తున్నారుగా. There has to be a seed. ఈరోజు మనం అంటున్నాం, నేను దేవునిలో ఉండను, నా జీవితం మాత్రం ఫలించాలి. No, it's not possible. దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుని యందు నిలిచి ఉండు. అసలు ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ఒక మాట మరలా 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 కనపడుతున్నాడు, అబైడ్, నిలిచి ఉండు. అసలు ఎస్సెన్స్ ఆఫ్ this చాప్టర్లో చూడాలంటే దేవుడు అంటాడు, నా యందు నిలిచి ఉండు. అసలు దేవుడు నిలిచి ఉండు, నిలవయ్యా, ఉండయ్యా అన్న మాట ఎందుకు అంటున్నాడు? చూసి అన్నీ బాగునేటప్పుడు, భార్య కావాల్సిన అన్నీ ఉన్నదప్పుడు, భర్త ప్రేమగా చూసుకుంటున్నప్పుడు, ప్రేమ కారిపోతా ఉన్నదప్పుడు, భార్య గారు ఇంట్లో ఉండండి అమ్మా అని చెప్పాల్సిన అవసరం లే. ఎప్పుడు చెప్పాలి? ఏం భర్తరా ఈడు, టార్చర్ పెడుతున్నాడు రా, టార్చర్లా కనిపించవచ్చు. కానీ ఆ టైంలో అమ్మా నిలిచి ఉండు. You see, there is a meaning when God says stay. అంటే నీ మీద ఏదో చేస్తున్నా ఉండు, నీ మీద ఏదో చేస్తున్నా ఉండు, స్టే. ఈరోజు చాలామంది నిలిచి ఉండటానికి ధైర్యం లేదు. I can't, I don't have the strength to handle this. ఇంకా నా వలన శక్తి లేదంటే పరిశుద్ధాత్మ లేకుండా నీకు శక్తి ఎలాగుంటుంది? పరిశుద్ధాత్మ సహాయం లేకుండా ఆ పోరాటంలో, ఆ ప్రాసెస్లో how can you stand?
బైబిల్ చూసినప్పుడు దేవుడు అంటున్నాడు, చాలా చక్కగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు? 3వ వచనం చదువుతారా అండి?
నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరిప్పుడును పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచి ఉండుడి,
నా యందు నిలిచి ఉండండి.
మీ యందు నేను నిలిచి ఉందును.
ఏంటి? నా యందు మీరు నిలిచి ఉండండి, మీ యందు నేను నిలిచి ఉంటా. నువ్వు నా ప్రాసెస్లో నువ్వు నిలిచి ఉంటే నీ కొరకు నేను నిలబడతా. నువ్వు నా కొరకు నిలబడకుండా నీ మార్గంలో నువ్వు వెళ్తే నీ కొరకు నేను రాను, నీ కొరకు నేను చేయను, నీ పక్షాన్ని నేను లేను. నువ్వు నా పక్షాన ఉండు, నాతో ఉండు, నేను నీతో ఉన్నా. ఇక్కడ ఉన్న మారిని మిమ్మల్ని అడుగుతున్నాను, ధైర్యంగా చెప్పగలరా? ఎంతమంది చెప్పగలుగుతారు? నా పక్షాన దేవుడు అన్నాడు నాకు తెలుసు అని ధైర్యంగా చెప్పగలిగిన అంటే చేతులు తలలు చెప్పండి చూద్దాం. మీరు నిజంగా నిలిచి ఉన్నారా? Holding on the process. ఏమో ఎవరికి ఏ దెబ్బ పడుతుందో చెప్తాను ఉండు, వస్తుంది నెక్స్ట్ లైన్. ఎవరికి ఏ శ్రమల్లో పోతున్నారు, ఏ కష్టంలో పోతున్నారు, ఏ మలుస్తున్నాడు, ఏ తొక్కుతున్నాడు దేవుడు, we don't know. అసలు ఈ ద్రాక్ష తోట, ఈ ద్రాక్ష ఇవన్నీ చూసినప్పుడు ఎలాగుంటుంది? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మీరు నా యందు ఉండాలి, నా యందు ఉండక. అక్కడ నెక్స్ట్ లైన్ చదువుతారా?
ఎవడైనను నా యందు నిలిచి ఉండునో,
ఎవడైనా నా యందు నిలిచి ఉండనో
నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును.
వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి నువ్వేం చేయలేవు.
నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు.
నెక్స్ట్,
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల. You see, very warning. ఇది లిటరల్గా దేవుడు బెదిరిస్తున్నాడని చెప్పుకో. ఏంటి దేవుడు బెదిరిస్తున్నాడా? బెదిరిస్తున్నాడని చెప్పుకో. బెదిరింపు కాదు, సత్యం మాట్లాడుతున్నాడు, కాన్సిక్వెన్స్ మాట్లాడుతున్నాడు. నువ్వు ఉండకపోతే నీకు వచ్చే స్థితి, నువ్వు ఉండకపోతే నీకు వచ్చే గతి, నువ్వు నిలబడకపోతే నీ పని ఏమవుతుందో చెప్తున్నాను చూసుకో. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడలా
వాడు తీగవలే బయట పారవేయబడును,
వాడు ఉండను నాలో, నా దగ్గర నుంచి పాడవేయబడతాడు. Is off me, is cut off from me. నా దగ్గర నుండి పాడవేయబడతాడు. అదే సమయంలో ఎండిపోతాడు, ఇక జీవం లేదు, ఆశీర్వాదం లేదు.
ఎండిపోవును. మనుషులు అట్టి వానిని
నాతో ఉండకుండా, నా దగ్గర ఉండకుండా, నాతో కలిసి ఉండకుండా ఆశీర్వాదం లేదు, దీవెన లేదు, వర్ధలింపు లేదు. Don't expect greenery, that is new mercies, new creation, freshness. తాజాదనం లేదు, ఇంకా ఎండిపోతాం. నీ బ్రతుకు ఎండిపోతుంది. నీ జీవితంలో ఏది చేసినా ఎండిపోతుంది. ఎండిపోయిన దాన్ని ఏం చేయగలవు? ఎండిపోయిన దాన్ని ఎప్పుడన్నా ఒక మొక్కను చూసారా, లేకపోతే ఆకును చూసారా? ఎండిపోయిన ఆకుని టని చూడు, ఏమవుతుంది నెక్స్ట్? విరిగిపోతుంది, మొక్కలు మొక్కలు అయిపోతుంది. నువ్వు నా ఎందు ఉండకపోతే నీ జీవితం నాశనమే. నెక్స్ట్
పోగు చేసి
ఏం ఎక్కడ పెట్టుకుంటాడంట? అగ్నిలో.
అటువంటి జీవితము చివరికి పాతాళంలో అపవాది వాడు అనుచరులకే గురవుతుంది. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, దేవుని యందు నిలిచి ఉండటానికి మీకు విశ్వాసం ఉందా? ధైర్యం ఉందా? శక్తి ఉందా? దేవుని నమ్మి దేవునితో జీవించే కృప, దేవుని కృప. See, sometimes we all need the grace. More pain, more grace, more suffering, more grace. ఇక్కడ ఎంతమందికి దేవుని కృప కావాలో, యేసయ్యా నాకు నీ కృప కావాలని గట్టిగా చెప్పండి ఒకసారి. చూసి దేవుడు అంట, ఉదాహరణ చెప్తున్నా, కత్తి తెస్తాడంట. ఒకే కత్తి ఒకే మొక్కకి రెండు ఆన్సర్స్. ఫలించనిది కట్, ఫలించేది ట్రిమ్. The process pruning అంటారు, ట్రిమ్. ఫలించనిది ఏం చేస్తున్నాడు? కట్. ఫలించబోయేది, ఇదిగో ఫలం వస్తుంది, ఇదిగో కొంచెం చిగురిస్తుంది, ఇదిగో సంథింగ్ ఎక్స్పెక్టేషన్ ఉందన్న దాన్ని ఏం చేస్తాడంట? ట్రిమ్. సో